సో రైతులకంటూ ప్రత్యేకంగా డెఫినెట్గా రీజనల్ రూరల్ బ్యాంక్ కాబట్టి ప్రత్యేకమైన సదుపాయాలు ఉన్నాయి మన బ్యాంకులో. ఇప్పుడు మిగతా ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో ఏంటంటే వ్యవసాయదారులకి మనం హౌసింగ్ లోన్స్ ఇవ్వము, ఎందుకంటే వాళ్ళు మంత్లీ రీపేమెంట్ చేయలేరు కాబట్టి, వాళ్ళకి మంత్లీ ఆదాయం లేదు కాబట్టి. కానీ చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకు ఈవెన్ వ్యవసాయదారులకు కూడా అగ్రికల్చర్ లోన్స్ అందిస్తూ ఉంది. సంవత్సరాలైనా వాళ్ళు కట్టుకుంటే సరిపోతుంది. పంటకు ఎప్పుడైతే చేతికి వస్తుందో అప్పుడే ఇన్స్టాల్మెంట్ కట్టే విధంగా స్కీమ్స్ రూపొందించి అందజేయడం జరిగింది. అలాగే వ్యవసాయదారుల పిల్లలు చదువుకునే దానికి మనం ఎడ్యుకేషన్ లోన్స్ ఇస్తూ ఉన్నాం. అందులో సెక్యూరిటీ మామూలుగా అయితే మనకు కంపల్సరీగా అర్బన్ సెక్యూరిటీ అడుగుతాము, కానీ మనము even agriculture property security base చేసుకొని కూడా మనము ఎడ్యుకేషన్ లోన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. తర్వాత మూడవది స్పెషల్ స్కీమ్స్ కూడా ఇంట్రొడ్యూస్ చేయడం. మనకు మనకు పంట రుణాలే కాకుండా చైతన్య గోదావరి రైతు నేస్తం లోన్ అనేది ఒక కొత్త స్కీమ్ పెట్టి వాళ్ళకు తాత్కాలికంగా ఏమైనా అవసరాలకు నిమిత్తమైన ఒక చిన్న మూడేళ్లకు సరిపడే టర్మ్ లోన్ కూడా మనం మన బ్యాంకు ఇంట్రొడ్యూస్ చేసింది. అండ్ గత సంవత్సరం ఇంట్రొడ్యూస్ చేసిన ఈ స్కీమ్ ఈ సంవత్సరం కూడా కంటిన్యూ చేస్తూ ఉన్నాము. చాలా విస్తృతమైన ఆదరణతోటి చాలా చక్కగా రైతులు కూడా ఉపయోగించుకుంటూ ఉన్నారు. యా యా అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రమోద్ కుమార్ రెడ్డి, నేను చైర్మన్ చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్. సో ఇవాళ రెండు ముఖ్యమైన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఒకటో ఏంటంటే దగ్గరలోనే రూపెనగుంట్లలో ఒక నూతన శాఖ ప్రారంభించడం జరిగింది. రెండవది Nakrekal branch new premises opening. ఈ రెండు కార్యక్రమాలు ఇవాళ నిర్వహించడం జరిగింది. నకరికల్లులో ఇరవై సంవత్సరాల కిందట గొల్లపల్లి నుంచి ఇక్కడికి నకరికల్లుకు మార్చిన బ్రాంచ్ను మళ్ళీ గొల్లపల్లికి చేర్చడం ద్వారా ఇక్కడ మనకు బ్రాంచ్ ఆవశ్యకత ఏర్పడింది. సో దాని దృష్ట్యా డిసెంబర్ ఇరవై మూడులో తాత్కాలిక ప్రిమైసెస్లో మనం ఈ కార్యక్రమాలు స్టార్ట్ చేసి ఇవాళ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఒక నూతన భవనం అన్ని సదుపాయాలతో కల్పించి ఇవాళ ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఒక కస్టమర్ మీట్ కూడా జరగడం ఏర్పాటు చేసుకున్నాం మేము. కస్టమర్లు పెద్ద సంఖ్యలో కూడా పాల్గొన్నారు. అయితే చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్ అనేది మొత్తం రెండు వందల డెబ్బై రెండు వందల డెబ్బైవ శాఖ ఈరోజు స్టార్ట్ చేసిన రెండు వందల డెబ్బైవ శాఖతో ఎనిమిది జిల్లాలలో విస్తరించి ఉంది. ఇది పాత మూడు జిల్లాలు అనుకుంటే కనుక గుంటూరు అండ్ ఉభయ గోదావరి జిల్లా రెండు రెండు సో ఇప్పుడు ప్రస్తుతానికి ఎనిమిది జిల్లాల్లో విస్తరించి ఉంది. ఇది రెండు వందల డెబ్బై శాఖలు, ఇరవై మూడు వేల కోట్ల వ్యాపారంతో అత్యంత వేగవంతంగా అభివృద్ధి చెందుతున్న బ్యాంకు గ్రామీణ బ్యాంకులలో వన్ ఆఫ్ the banks. ఈ యొక్క బ్యాంక్ అనేది అన్ని రకాలైనటువంటి సదుపాయాలను మిగతా ప్రభుత్వ రంగ బ్యాంకులకు ఏమాత్రం తక్కువ కాకుండా ఆధునిక సాంకేతికత పరంగా పరంగా దృష్ట్యా వివిధ వివిధ రకాలైనటువంటి లోన్స్ కానివ్వండి, డిపాజిట్లు కానివ్వండి, అన్ని రకాలైనటువంటి సదుపాయాలు అందించడంలో అగ్రగామి బ్యాంకుగా ఇవాళ దేశంలోనే చాలా పేరొందిన బ్యాంకు చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్. సో నకరికల్లు బ్రాంచ్లో మనం ఇవాళ కొత్త ప్రిమైసెస్ ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ కూడా ప్రజలు చాలా చక్కగా ఆదరిస్తూ ఉన్నారు. గత డిసెంబర్ నుంచి ఈ రోజు వరకు కూడా దగ్గర దగ్గరగా ఒక పదిహేను కోట్ల వ్యాపారం ఆల్రెడీ జరిగింది. సో బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. సో నరసరావుపేట జిల్లాకు సంబంధించి, పల్నాడు జిల్లాకు సంబంధించి డెబ్బై శాఖలు ఉన్నాయి మనకు మన చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకులకు. వ్యాపారంగా చూసుకున్నట్టయితే దగ్గర దగ్గరగా ఏడు వేల కోట్ల వ్యాపారం ఉంది. ఇందులో నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు అడ్వాన్సెస్, అంటే డిపాజిట్లు మాత్రం రెండు వేల రెండు వందల కోట్లు, అడ్వాన్సెస్ మాత్రం నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు. సో డిపాజిట్లు తక్కువైనటు కూడాటువంటి కూడా కూడా ఏమాత్రం కస్టమర్లకి వాళ్ళ అవసరాల దృష్ట్యా అన్ని రకాలైనటువంటి లోన్ సదుపాయాలు బ్యాంక్ కలిగిస్తూ ఉంది. నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల మన లోన్లు అందజే అందజేయడం జరిగింది. సో చిన్న సన్నకారు రైతుల ముఖ్య ఉద్దేశంగా వాళ్ళకి క్రాప్ లోన్స్ కానివ్వండి, లేదా వాళ్ళకి సంబ బంగారం వ్యాపార వ్యవసాయ అనుగుణమైనటువంటి బంగారు రుణాలను అందిస్తుంది. అలాగే మహిళలకు సంబంధించి అత్యధిక సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ రుణాలను కూడా బ్యాంక్ అందజేస్తూ ఉంది. ఈ గత సంవత్సరం కేంద్ర ప్రభుత్వం ఆదేశించినట్టుగా గ్రూపులకు ఇరవై లక్షల వరకు ఎలాంటి సెక్యూరిటీ లేకుండా, తనఖా లేకుండా కూడా మనం జామీన్ లేకుండా కూడా మనం ఈ చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకు విస్తృతంగా అందిస్తూ ఉందండి. సో ఈ అవకాశాన్ని కల్పించిన thank you, ధన్యవాదాలు. ప్రత్యేకంగా చేస్తూ ఉన్నాము రైతులకు.
మా చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్ చైర్మన్ శ్రీ ప్రమోద్ కుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు మేము రూపనగుంట్ల బ్రాంచ్లో మన నర్సరావుపేట రీజియన్లో డెబ్బై ఒకటో శాఖను ప్రారంభించాం. రూపనగుంట్ల, దేచివరం, తురకపాలెం తదితర గ్రామ ప్రజలకి సేవలందించాలనే ఉద్దేశంతో చైర్మన్ గారు అక్కడ మనకి రూపనగుంట్లలో శాఖ తెరవాలని ఆదేశించారు. ఆ ఆదేశాల ప్రకారం ఈ రోజున డెబ్బై ఒకటో శాఖ మన నర్సరావుపేట రీజియన్, పల్నాడు రీజియన్లో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ శాఖ ప్రారంభోత్సవానికి మన ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన మన చైర్మన్ శ్రీ ప్రమోద్ కుమార్ రెడ్డి గారికి మన ప్రజలందరి రూపనగుంట్ల తదితర గ్రామ ప్రజలందరి తరపున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ ప్రారంభోత్సవం కూడా చాలా ఘనంగా జరిగింది. చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా కనీసం ఐదు వందల నుంచి ఆరు వందల మంది ప్రజలందరూ వచ్చారు. వచ్చి మన బ్యాంకు సర్వీసెస్ కూడా మేము మీటింగ్లో మేము తెలియజేయడం జరిగింది. మన నర్సరావుపేట రీజియన్లో డెబ్బై ఒక్క శాఖలు ఉన్నాయండి. ఇప్పటికి మనం ఏడు వేల కోట్ల బిజినెస్కి చేరువవుతా ఉన్నాం. రెండు వేల రెండు వందల కోట్లు డిపాజిట్స్, మిగతా నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు అడ్వాన్సెస్తో మనం పల్నాడు ప్రజలకు సేవ చేస్తూ ఉన్నాం. దీంట్లో ముఖ్యంగా మన ఎస్హెచ్జి గ్రూప్కి ఇరవై లక్షల వరకు కూడా రుణ సదుపాయం ఎటువంటి హామీ లేకుండా, ఎటువంటి మార్టిగేజ్ లేకుండా, తనఖా లేకుండా మనం రుణాలు ఇస్తూ ఉన్నాం. అలాగే క్రాప్ లోన్స్ మూడు లక్షల వరకు ఎటువంటి తనఖా లేకుండా scale of full scale of finance మనం ఎక్స్టెండ్ చేస్తూ ఉన్నాం. గోల్డ్ లోన్స్ కూడా వ్యవసాయ అవసరాల కోసం వచ్చిన పది నిమిషాల్లోనే గోల్డ్ లోన్ మనం సదుపాయం మనం కలగజేస్తూ ఉన్నాం. అలాగే చైర్మన్ గారి ఆదేశాల ప్రకారం రైతన్న నేస్తం కొత్త లోన్ పథకం కూడా జూలై ఇరవై మూడో తారీఖు నుంచి మనం పల్నాడు ప్రజలకి, పల్నాడు రైతులకి అందరికీ కూడా మనం ఒక లక్ష రూపాయల వరకు రుణ సదుపాయం, క్రాప్ లోన్ ఉన్నా కూడా టర్మ్ లోన్ సదుపాయం కింద లక్ష రూపాయల వరకు రుణ సదుపాయం కూడా కలగజేస్తూ ఉన్నాం. ముందు మెయిన్ ఫార్మర్స్కి, అలాగే బలహీన వర్గాలకి, గ్రూపు ఎస్హెచ్జి గ్రూప్స్కి డైలీ కూడా చైర్మన్ గారు మన రీజియన్ గ్రో గ్రోత్ గురించి మానిటర్ చేస్తూ ఉంటారు. అది చైర్మన్ గారి ఆదేశాల ప్రకారం మనం ఎక్స్టెండ్ చేస్తూ ఉన్నాం. సెప్టెంబర్కి కూడా టార్గెట్స్ మేము అందరూ రీచ్ అవుతామని చెప్పి, ప్రజలందరి సహకారంతో రీచ్ అవుతామని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం.